ఈ నెల ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి సమయంలో తుప్రాన్ సాయినగర్ కాలే చెందిన అనే ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి తగిన ఆధారాలు సేకరించి మేము కట్టాల వెళ్ళిన వ్యక్తి దొంగతనం చేసినట్లుగా గుర్తించి అతన్ని హైదరాబాద్ చెందిన వ్యక్తిగా ఈ ఈ మధ్యలో నర్సాపూర్లో దొంగతనం చేసి హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు అయితే ఇదివరకు గతంలో తూర్పున్లో ఒక సంవత్సరం ఇక్కడ పనిచేసి ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ ఏదైనా దొంగతనం చేద్దామని చెప్పేసి ఇరవై తేదీ అర్ధరాత్రి ఉంటు సమయంలో తూర్పున్లో దిగి ఆ కాలేజీలో తిరుగుతుండగా ఒక తాళమే శ్రేణులు కనిపించడంతో ఆ తాళమే శ్రే తన దగ్గర ఉన్న ఒక సహాయంతో ఆ ఇంటి తారాన్ని బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఒక ఏడు తులాల వరకు బంగారం ఒక రెండు జతల పటగొలుసులు ప్లస్ ఇరవై వేల క్యాష్ ఒక నాలుగు ఇంపోర్టెడ్ వాచ్లు ఇవన్నీ దొంగతనం చేసుకొని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఈ క్యాష్ ఇవన్నీ హైదరాబాద్లో ఖర్చు పెడితే మళ్ళీ అమ్మానం వస్తా అని చెప్పేసి మళ్ళీ ఆయన తెలిసిన ఉన్నటువంటి లో వీటిని తెలిసిన వ్యక్తికి అమ్ముదామని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున మన తూర్పు వచ్చి తూర్పు నుంచి నర్సాపూర్ వెళ్తుండగా మాకు వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మాకు అమ్మాన స్వాన్ని తిరుగుతుండడంతో ఇతను విచారించగా ఇతను చేసిన దొంగతనం అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది మనకు పోయిన ప్రాపర్టీ మొత్తం రికవరీ ఇవ్వడం జరిగింది అతన్ని ఈరోజు కస్టడీలో తీసుకొని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇతని మీద గతంలో హైదరాబాద్ ఒక ఐదు వందల సిబ్బంది దొంగతనం చేసిన కేసు కూడా ఉంది లో ఒక దొంగతనం కేసు ఉంది నర్సాపూర్లో ఒక దొంగతనం కేసు ఉంది కాబట్టి ఇతని మీద సీటు కూడా ఉంది నర్సాపూర్ కేసులో సీటు కూడా ఉంది ఇతని మీద ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి ఇటువంటి దొంగతనం చేయకుండా కఠిన చర్యలు తీసుకుంటూ ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది ఈ నెల ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి సమయంలో తుప్రాంత్ సాయినగర్ కాలికి చెందిన అశ్రభన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి తగిన ఆధారాలు సేకరించి మేము కట్టాల వ్యక్తి ఈ నెల ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి సమయంలో తుపా సాయినగర్ కాలి చెందిన అశ్రభన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి వచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టి తగిన ఆధారాలు సేకరించి మేము కట్టాలగిలిన వ్యక్తి దొంగతనం చేసినట్లుగా గుర్తించి అతన్ని హైదరాబాద్ చెందిన వ్యక్తిగా ఈ మధ్యలో నర్సాపూర్లో దొంగతనం చేసి హైదరాబాద్లో సెటిల్ అయిపోయినాడు అయితే ఇదివరకు గతంలో తూర్పులో ఒక సంవత్సరం ఇక్కడ పనిచేసి ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ ఏదైనా దొంగతనం చేద్దామని చెప్పేసి ఇరవై తేదీ అర్ధరాత్రి తోటి గారి సమయంలో తూర్పున్లో దిగి సాయినర్ కాలేజీలో తిరుగుతుండగా ఒక తారామీ శ్రేణులు కనిపించడంతో ఆ తారామీ శ్రేణిలో తన దగ్గర ఉన్న ఒక రాడసాయంతో ఆ ఇంటి తాళాన్ని బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి ఒక ఏడు జలాల వరకు బంగారం ఒక రెండు జతల పట ప్లస్ ఇరవై వేల క్యాష్ ఒక నాలుగు ఇంపోర్టెడ్ వాచ్లు ఇవన్నీ దొంగతనం చేసుకొని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఈ క్యాష్ ఇవన్నీ హైదరాబాద్లో ఖర్చు పెడితే మళ్ళీ మన అమ్మాస్తా అని చెప్పేసి మళ్ళీ ఆయన తెలిసిన ఊరు అనేటువంటి నర్సాపూర్లో వీటిని తెలిసిన వ్యక్తికి అమ్మదామని చెప్పేసి ఈరోజు తెల్లవారుజామున మన తూర్పు వచ్చి తూర్పు నుంచి నర్సాపూర్లో వెళ్తుండగా మాకు వెండి చెక్కింగ్ చేస్తున్న సమయంలో ఒక అమ్మానస్తరుగుతుండడంతో ఇతను విచారించగా ఇతను చేసిన దొంగతనం అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది మనకు పోయిన ప్రాపర్టీ మొత్తం రికవరీ ఇవ్వడం జరిగింది అతన్ని ఈరోజు కస్టడీలో తీసుకొని రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇతని మీద గతంలో హైదరాబాద్ ఒక ఐదు వందల సిబ్బంది దొంగతనం చేసిన కేసు కూడా ఉంది మేడ్చల్ లో ఒక దొంగతనం కేసు ఉంది లో ఒక దొంగతనం కేసు ఉంది అయ్యా కాబట్టి ఇతని మీద సీటు కూడా ఉంది నర్సాపూర్ కేసులో సీటు కూడా ఉంది ఇతని మీద ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటిది ఇటువంటి దుగదాహం చేయకుండా కఠిన చర్యలు తీసుకుంటూ ఈ రోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది